ఆన్ చేసా.
ఉండు ఉండు. చేసుకో.
ఆగో.
చేసుకో.
లే, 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 లే. అగో, డాన్స్ చేస్తాడు. మాట్లాడు.
ఆన్ చేసినావా ఒకటి?
ఆ.
Hi friends, happy friendship day. ఈ రోజు అయితే ఫ్రెండ్షిప్ డే కాబట్టి దాని సందర్భంగా మధ్యలో. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నేను మంజులకి ఫ్రెండ్షిప్ డే బ్యాండ్ కట్టడానికి వచ్చినాను. ఓకేనా? మీరు మీ ఫ్రెండ్స్ కట్టినారా లేదా కామెంట్ చేయండి. మంజుల పొద్దున్న ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటానే ఉన్నాము, టైం లేదు. ఇంక తలకాయ నూనె పెట్టుకొని మాట్లాడుకుంటే పొద్దున్న ఇంకా.
చేసా. అగో ಹೋಗಮ್ಮ.
ఇప్పుడు తెలిసిందా?
ఫోటో తిట్టుకోగా.
పాపం పిల్లలు నా కోసం వెయిట్ చేసి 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 కట్టారు. చూపించావా? దగ్గర నుంచి ఇది చూపించావా? ఓకేనా? ఇది చూడు.
అగో ಹೋಗಮ್ಮ.
చెయ్యి ఇట్లా ఫస్ట్ చెయ్యి దగ్గర చూపించు.
అగో.
ఇంకా లాంగ్ వెళ్ళు, ఇంకొంచెం లాంగ్ వెళ్ళిపోతుంది.
ಎಲ್ಲಿಗೆ ಗಿಫ್ಟ್ ಹೋಗು. ಎಲ್ಲಿಗೆ ಹೋದೆ? ಹೋಗಮ್ಮ. ಅದೇ ಗಿಫ್ಟ್.
హాయ్ ఫ్రెండ్స్, ಎಲ್ಲರೂ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ಎಲ್ಲರೂ ఎలా ఉన్నారా? ఇది కరోనా కలిపేసిన మధ్యలో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. మాలాంటి అందరి ఫ్రెండ్స్కి నేను హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఇప్పుడు నా friend, best friend, friendship day band.
అయ్యో, వస్తుందమ్మా. ఇదేమ్మా?
ఆ, బాగుండాలి దొండకాయ, దొండకాయ బాగున్నాడు. మా హర్ష పంపించాను నేను. నాకు తెలీదు, హర్ష తీసుకొచ్చాడు బ్యాండ్.
ఏయ్! ఏయ్, ఇటురా.
ఎస్.
ఇటురా అబ్బా.
ఏయ్, తప్పకుండా హుషారా.
ఇటురా.
ఏంటి నీకు లావు కావాలనా? నాకు ఇలానే ఇష్టం అబ్బా, నాకు లావు ఇష్టం ఉండదు.
ఏయ్.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇది జస్ట్ ఈ రోజు మాత్రమే కాదు, లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నాము.
లైఫ్ లాంగ్. లైఫ్
అలాగే మీరు కూడా బెస్ట్గా ఉండండి. Best best wishes forever.
చూడు ఎంత పెద్ద చూడే. ఇదే చేతుల్లో.
ఫోటోలు కూడా తీసినా మీకు తెలియకుండా.
ఫోటోస్ కూడా తీసావా?
తీసేసిన మీకు తెలియకుండా గమ్మన మీరు.
Okay, bye. కొట్టా. ఓకేనా?
వీడియో.
చుట్టూ ఇప్పిస్తా చెప్పులు. అయ్యయ్యో.
<laughs>
గిఫ్ట్.
అన్నా, this వైపు అన్నా. సర్ప్రైజ్ ఏదో చేసిందండి మా ఇద్దరి కోసం. చూద్దాం ఏం చేసింది. కళ్ళు మూసుకొని మరి మమ్మల్ని కళ్ళు మూసి పెట్టి మరి సర్ప్రైజ్ చేస్తాను. ఏ పిల్ల, కళ్ళు మూసినావా?
మా నువ్వు మూసుకోమ్మా.
కళ్ళు మూసుకున్నా. సర్ప్రైజ్ అయితే ఓ ఏమో చేస్తాను, వీడియో తీరా.
ఆగు.
కొన్ని పేపర్లు.
అట్లా వేయకూడదు, ఇట్లా ఎగరేయాలి డైరెక్ట్.
అబ్బో.
పేపర్
వీడియో తీసిరా? తీసినావా?
తీస్తున్నా.
అబ్బో, సన్మానం మామూలుగా లేదు మాకు.
డ్రాయింగ్ డ్రాయింగ్
ఇసుడు ఇక్కడ.
అబ్బా, ఈ పక్క.
వెనకాల పేజ్.
ఇది చిన్న పాప చేసింది ఇది.
పిల్లలు, మంజుల వాళ్ళ పిల్లలు ఇద్దరు కలిసి, సో మా ఇద్దరి కోసం చిన్న సర్ప్రైజ్. వాళ్ళు ఇంటికి వచ్చి మా కోసం డ్రాయింగ్ చేసినారు. చెరో ఒకటి ఫోర్ ఫ్లవర్స్ తో సన్మానం. ఇంత చిన్న ఏజ్ లో ఈ మాత్రం మంచి టాలెంట్ ఉంది వీళ్ళ పిల్లలకి. చాలా ఇష్టం నాకు వీళ్ళ టాలెంట్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. చూడండి, మీకు ఈ చిన్న సర్ప్రైజ్ చూసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. Thank you.
drawing.
ఇట్లా పిల్ల చూడండి, దగ్గర దగ్గర చూపిస్తాము. అక్షరాలు ఇటు కనిపిస్తున్నాయా? ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకోటి, ఓకేనా? ఇది కూడా చూద్దాం.
సేమ్.
సేమ్ అయినా పర్లేదు, ఇద్దరు కలిసి చేసినారు కదా. Thank you so much. Very good. ఓకేనా?
ఇదైతే మంజుల నాకు కట్టిన ఫ్రెండ్షిప్ బ్యాండ్ అనమాట. సో మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ.